Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్న ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈరోజు మనము చూసేద్దాం. సో గైస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో 10,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైందండి. ఆ వివరాలు చూద్దాము. ap dsc కొత్త షెడ్యూల్ విడుదల చేశారు. నెక్స్ట్ ఏపీలో 479 ఉద్యోగాల భర్తీకి చర్యలంటూ మరొక అప్డేట్ అయితే ఉంది. అన్నీ కూడా వన్ బై వన్ క్లియర్గా చూద్దాము. ఓకే, సో గైస్, ఎవరైతే ap dsc కొత్త షెడ్యూల్ ప్రకారము మరి మనకి కొంత టైం అయితే దొరికిందండి. సో దీని ప్రకారం మీరు కనుక మంచి కోర్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారో మరి మీ ఇంటి దగ్గరే ఉండి అవనిగడ్డలోని the state famous faculty చేత క్లాసెస్ చెప్పించామండి. జస్ట్ 150 రూపీస్కి మీకు కోర్స్ అయితే అందిస్తున్నాము. పర్ఫెక్ట్ కోర్స్ అండి. ఓకే, పాతది కొత్తది రెండు టెక్స్ట్ బుక్స్ బేస్డ్ చేసుకొని మీకైతే చెప్తున్నాము. టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ చేత ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని వెంటనే కోర్స్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మంచి అవకాశము. సో గైస్, ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే స్విమ్స్లో 479 నర్స్ పోస్టుల భర్తీకి చర్యలు. టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి టీటీడీ పాలక మండలి సమావేశంలో పలు అంశాలకు ఆమోదము. మరి శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో స్విమ్స్, మరి ఆసుపత్రిలో 479 పోస్టుల భర్తీ చేసేందుకు టీటీడీ పాలక మండలి ఆమోదించినట్లుగా చైర్మన్ సో భూమన కరుణాకర్ రెడ్డి ఈ సందర్భంగా తెలపడం అయితే చూడవచ్చు. సో దీనిలో మరి అతి త్వరలో భర్తీ చేయనున్నట్లుగా మనకు క్లియర్గా మెన్షన్ చేయడాన్ని కూడా చూడవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ యూపీఎస్సీ ఆర్ఆర్బీలో భారీగా కొలువులు. వివిధ విభాగాల్లో 2280 ఉద్యోగాల భర్తీకి యూపీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో అత్యధికంగా 1930 నర్సింగ్ ఆఫీసర్, 323 పర్సనల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. యూపీఎస్సీ అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రైల్వే నియామక బోర్డు అన్ని రీజియన్లలో 9144 టెక్నీషియన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఏప్రిల్ 8 వరకు దరఖాస్తులు చేసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ మనం క్లియర్గా మెన్షన్ చేయడాన్ని చూడవచ్చు. సో రైల్వేలో 9,000కు పైగా ఉద్యోగాల భర్తీ. సో గైస్, సో కొత్తగా మనము ఆర్ఆర్బి మరియు ఎస్ఎస్సి ఈ రెండు ఉద్యోగాలకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా అప్డేట్స్, నోటిఫికేషన్ వివరాలు, డైలీ క్లాసెస్ చేయడానికని చెప్పేసి కొత్త ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగిందండి, ధృవ అకాడమీ. ఓకే, మరి ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో RRB, NTPC, group D, RPF కావచ్చు, టెక్నీషియన్ కొత్త ఉద్యోగాలు పడ్డాయి టెక్నీషియన్ కావచ్చు. సో అన్నిటికీ మీకు ఎప్పటికప్పుడు కూడా లేటెస్ట్ అప్డేట్స్ అందజేస్తూ సో మీ ప్రిపరేషన్కి సులువుగా ఉండే విధంగా అప్డేట్స్ అయితే అందజేసి క్లాసెస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? మరి చూద్దాం. నిరుద్యోగులకు ఇటీవల 5,000కు పైగా అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలకు దరఖాస్తులు స్వీకరించిన రైల్వే శాఖ తాజాగా మరో భారీ ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. 9,144 రైల్వే టెక్నీషియన్ పోస్టులు. మరి 9,144 రైల్వే టెక్నీషియన్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. దేశవ్యాప్తంగా 21 ఆర్ఆర్బీల ద్వారా భర్తీ చేసే ఈ ఉద్యోగాలు ఏప్రిల్ 8 రాత్రి 11:59 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తుల్లో ఏమైనా పొరపాట్లు ఉంటే ఏప్రిల్ 9 నుంచి 18 వరకు సరిచేసుకునేందుకు అవకాశం కల్పించారు. భర్తీ చేయబోయే ఉద్యోగాల మొత్తం 9,144 ఉండగా వీటిలో టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ 1092 పోస్టులు కాగా టెక్నీషియన్ గ్రేడ్ 3 ఉద్యోగాలు 8,052. మరి అభ్యర్థుల వయోపరిమితి విషయానికి వస్తే టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులకు జూలై 1, 2024 18 నుంచి 36 ఏళ్ళు, గ్రేడ్ 3 పోస్టులకు 18 నుంచి 33 ఏళ్లకు మించరాదు. SC, ST, OBC, ex servicemen, దివ్యాంగులకు ఆయా కేటగిరీల వారికి సడలింపు కూడా ఉంది. దరఖాస్తు రుసుము 500 అండి. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తర్వాత 400 రిఫండ్ చేస్తారు. ఎస్సీ, ఎస్టీ, ఎక్స్ సర్వీస్మెన్, మహిళా, థర్డ్ జెండర్, మైనారిటీ, ఈబీసీలకు 250 చొప్పున దరఖాస్తు రుసుము చెల్లించవలసి ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 30 నుంచి డిఎస్సి పరీక్షలు. ఏపీడిఎస్సి 2024 పరీక్షలు ఈ నెల 30 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహిస్తారు. తొలుత ఈ నెల 15 నుంచి 30 వరకు పరీక్షల షెడ్యూలు ప్రభుత్వం విడుదల చేసింది. అయితే దీనిపై కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి సమయం కావాలని కోరారు. దీంతో ఏపీ టెట్ పరీక్షకు డిఎస్సి పరీక్ష కనీసం 4 వారాల సమయం ఉండాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల 30 నుంచి పరీక్షల షెడ్యూల్ను పాఠశాల విద్యా కమిషన్ ఎస్ సురేష్ కుమార్ గారు విడుదల చేయడాన్ని మనమైతే చూడవచ్చు. సో ఎట్టకేలకు అభ్యర్థుల యొక్క కోరిక అయితే నెరవేరిందండి. ఏపీడిఎస్సికి ఒక 1 మంత్ టైం అయితే దొరికినట్లుగా అయింది ఫ్రెండ్స్. సో గైస్, మరి ఏపీడిఎస్సికి సంబంధించి SGT complete course, next SA complete course అందుబాటులో ఉందండి. జస్ట్ 150 రూపీస్కే అండి. పర్ఫెక్ట్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పించాము. మన యాప్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. App link in video description. ఓకేనా? సో గైస్, ఇదే అప్డేట్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచండి. Thank you for your support. Bye. So guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.